సమాచార హక్కు చట్టం కింద సమాచారం అడిగారు. అధికారి ఏమో మిమ్మల్ని బెదిరించారు. మీరు కమిషనర్కు ఫిర్యాదు చేశారు. అంతా బాగానే ఉంది. కాని ఒకవేళ ఆ కమిషనరే మీకు అన్యాయం చేస్తే అప్పుడేం చేయాలి? వారినెవరైనా ప్రశ్నించగలరా? చాలామంది ఇది అసాధ్యమనుకుంటారు. కాని ఈరోజు RTI చట్టంలోని సెక్షన్ ఫోర్టీన్ వెనుక ఉన్న అసలు నిజాన్ని బయటకు తీసి ఈ అపోహలన్నింటినీ బద్దలు కొడదాం. సో ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ మనల్ని భయపెట్టే ఆ పెద్ద అపోహ ఏంటో చూద్దాం. ఆ తర్వాత చట్టం అసలు ఏం చెప్తోందో తెలుసుకుని మన చేతిలో ఏమేం ఆయుధాలున్నాయో చూద్దాం. వాటిని తెలివిగా, సురక్షితంగా ఎలా ఉపయోగించాలో ఒక వ్యూహాన్ని కూడా చర్చిద్దాం. చివరిగా చట్టం ముందు అందరూ సమానమే అనే బలమైన నమ్మకంతో ముగిద్దాం.
సరే, ముందుగా మనం ఎదుర్కొనే ఆ పెద్ద అపోహ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, అధికారులు మనల్ని భయపెట్టడానికి ఏవేవో చెప్తుంటారు కదా, మరి వాళ్ళు చెప్పేదానికి చట్టం నిజంగా అనుమతించేదానికి ఏమైనా సంబంధం ఉందా? లోతుగా చూద్దాం. ఈ మాట చాలామందికి అనుభవమే అయ్యుంటుంది. ఇది కేవలం ఒక వాక్యం కాదండి. మనల్ని మానసికంగా దెబ్బతీయడానికి, మనలో ఉన్న పోరాట స్ఫూర్తిని చంపడానికి వాడే ఒక ట్రిక్ అన్నమాట. ఇక మీ పని అయిపోయింది, మాతో పెట్టుకోవద్దు అని చెప్పకనే చెప్పడమిది. సో ఇక్కడే మన అసలు ప్రశ్న మొదలవుతుంది. ఈ బెదిరింపులన్నీ నిజమేనా? ఒక సమాచార కమిషనర్ నిజంగా చట్టానికి పైన ఉంటారా? వాళ్ళని ఎవరూ ఏమీ అడగలేరా? ఈ ప్రశ్నకు సమాధానమే ఈరోజు మన టాపిక్. చూడండి, వాళ్ళు వాడే ట్రిక్స్ ఇవి. కమిషనర్పై ఎవరూ ఏమీ చెయ్యలేరు అంటారు. ఎక్కువ మాట్లాడితే మీ అప్పీల్ లేట్ అవుతుంది అని భయపెడతారు. ఏకంగా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాలి, మీ వల్ల కాదు అని మనల్ని నీరుగార్చేస్తారు. ఇదంతా ఒక పక్కా ప్లాన్ ప్రకారం మనల్ని భయపెట్టే పన్నాగమన్నమాట.
సరే, ఇప్పటిదాకా అపోహల గురించి చూసాం. ఇక ఆ పొగమంచును తొలగించి అసలు వాస్తవమేంటో చూసే టైం వచ్చింది. RTI చట్టంలోనే ఉన్న ఒక పవర్ఫుల్ సెక్షన్, సెక్షన్ ఫోర్టీన్ అసలు ఏం చెబుతోందో ఇప్పుడు చూద్దాం.
చూసారా, చట్టం ఎంత క్లియర్గా ఉందో. కమిషనర్ను తొలగించాలంటే ఒక పద్ధతుంది. అది కూడా రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారానే సాధ్యం. ఎప్పుడూ నిరూపించబడిన దుష్ప్రవర్తన లేదా అసమర్థత ఉన్నప్పుడు మాత్రమే. అది కూడా సుప్రీంకోర్టు విచారణ చేసి రిపోర్టిచ్చిన తర్వాతే. అంటే కమిషన్కి స్వాతంత్ర్యమిచ్చారు, కాని అపరిమిత అధికారం కాదు. ఇప్పుడు చూడండి, అపోహకి వాస్తవానికి ఉన్న తేడా. వాళ్ళేమో వారిని ఎవ్వరూ తాకలేరు అంటారు. కాని నిజమేంటి? నిరూపితమైన తప్పులుంటే తొలగించవచ్చు, మీరు ఏమి చేయలేరు అంటారు. కాని వాస్తవంలో సుప్రీంకోర్టు విచారణే ఉంటుంది. ఇది అసాధ్యం అంటారు. కాదు, కష్టమే కావచ్చు, కాని అసాధ్యం కాదు. ఎందుకంటే అంతిమంగా చట్టమే సు
అంతేకాదండోయ్, కొన్ని సీరియస్ విషయాల్లో అయితే ఈ ప్రాసెస్ ఇంకా డైరెక్ట్గా ఉంటుంది. ఉదాహరణకి ఒక కమిషనర్ తన పదవిలో ఉంటూనే బయట వేరే జీతానికి పనిచేస్తున్నారనుకోండి,
లేదా ఏదైనా ప్రభుత్వ కాంట్రాక్ట్లో వాళ్ళకి ఆర్థిక లాభం ఉందనుకోండి. ఇలాంటి స్పష్టమైన తప్పులు చేసినప్పుడు రాష్ట్రపతి నేరుగా కూడా వాళ్ళని తొలగించవచ్చు. ఓకే, చట్టం మనకు పవర్ ఇచ్చిందని అర్థమైంది. మరి దాన్ని వాడటమెలా? ఇప్పుడు ఆచరణలోకి వద్దాం. మన చేతిలో ఉన్న చట్టపరమైన టూల్స్ ఏంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటి ఆయుధం ప్రాసెస్ని అడగడం. ఈ ఒక్క ప్రశ్నతో మనం ఏం చేస్తున్నామంటే, సార్, ఒక కమిషనర్ని తొలగించాలంటే మీ దగ్గర ఉన్న రూల్స్ ఏంటి, ఆ రూల్ బుక్ కాపీ ఇవ్వండి అని అడుగుతున్నాం. వాళ్ళు ఏ రూల్స్ ఇస్తారో అదే మన తర్వాతి యాక్షన్కి ఆధారమవుతుంది. ఇక రెండో ఆయుధం డేటా. మాటలు కాదు, నంబర్స్ మాట్లాడతాయి. గత కొన్ని సంవత్సరాల్లో కమిషనర్ల మీద ఎన్ని కంప్లైంట్స్ వచ్చాయి, వాటిమీద ఏం యాక్షన్ తీసుకున్నారు అని అడిగామనుకోండి, ఆ డేటాయే సిస్టంలో ఉన్న లోపాల్ని బయటపెడుతుంది. మూడోది చాలా ముఖ్యమైంది, పారదర్శకత. వాళ్ల ఆస్తుల వివరాలు ఏంటి, వాళ్లకి వేరే ఆర్థిక లాభాలేమైనా ఉన్నాయా, ఈ వివరాలు అడగడం ద్వారా వాళ్లు నిష్పక్షపాతంగా ఉన్నారా లేదా అని మనం చెక్ చేస్తున్నాం. ఇది చాలా ముఖ్యం. ఒకవేళ విషయం దుష్ప్రవర్తన దాటి డైరెక్ట్గా అవినీతి అని మీకు అనిపిస్తే అప్పుడు కరెక్ట్ ప్లేస్కి వెళ్ళాలి. మన తెలంగాణ లాంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారి అయితే నేరుగా ఏసీబీకి వెళ్ళాలి. అదే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన వాళ్లైతే సీవీసీ లేదా సీబీఐని సంప్రదించాలి. సరైన చోట కంప్లైంట్ ఇస్తేనే కేస్ బలంగా ఉంటుంది. సరే, మన దగ్గర పవర్ఫుల్ టూల్స్ ఉన్నాయి. కానీ వాటిని ఎలా పడితే అలా వాడకూడదు. తెలివిగా, సురక్షితంగా ఎలా వాడాలో ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే మనల్ని మనం కూడా కాపాడుకోవాలి కదా. మీరు పెట్టే అప్లికేషన్ చాలా షార్ప్గా ఉండాలి. ఫస్ట్, సబ్జెక్ట్లో సెక్షన్ ఫోర్టీన్ కింద సమాచారం కావాలి అని క్లియర్గా రాయండి. తర్వాత ఎక్కువ ప్రశ్నలొద్దు, ఒక మూడు నుంచి ఐదు సూటి ప్రశ్నలు చాలు. ఫీజు కట్టిన ప్రూఫ్ అటాచ్ చేయడం మర్చిపోవద్దు. అన్నింటికన్నా ముఖ్యంగా కరెక్ట్ డిపార్ట్మెంట్కి పంపాలి, లేదంటే టైం వేస్ట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. మీ ఇమోషన్స్ని పక్కన పెట్టండి. కమిషనర్ని తీసేయండి లాంటివి రాయొద్దు. కేవలం రికార్డ్స్ అడగండి. ఇది మీ ఒక్క కేస్ని సాల్వ్ చేసే మ్యాజిక్ కాదు, సిస్టమ్ని సరిచేసే ఒక ప్రాసెస్. ఇంకో ముఖ్యమైన విషయం, సెటిల్మెంట్ చేద్దాం అని ఎవరైనా వస్తే అస్సలు నమ్మద్దు. కేవలం అఫీషియల్ ఛానల్స్లోనే వెళ్ళండి. సరే, ఇప్పటిదాకా మనం చట్టం, దానిని వాడే విధానం గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ జ్ఞానం ఎందుకు ముఖ్యం? ఇది కేవలం ఒక సెక్షన్ గురించి తెలుసుకోవడం కాదు, ఒక పౌరుడిగా మన శక్తి ఏంటో గుర్తు చేసుకోవడం. సో ఫైనల్గా ఈ నాలెడ్జ్ మనకు ఏమిస్తుంది? ఒకటి, మనకు చట్టపరమైన బలాన్నిస్తుంది. రెండు, ఎంత పెద్ద అధికారి అయినా చట్టానికి అతీతులు కారనే ధైర్యాన్నిస్తుంది. మూడు, మనల్ని కేవలం ఒక దరఖాస్తుదారుడు నుండి సిస్టమ్ని ప్రశ్నించే ఒక కాపలాదారుడుగా మారుస్తుంది. ఈ విశ్లేషణను ఒకే ఒక్క మాటతో ముగిద్దాం.
పదవులు రావొచ్చు, పోవచ్చు, కుర్చీలు మారొచ్చు. కాని ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కుర్చీ పెద్దదే కావచ్చు, కాని చట్టం అంతకంటే పెద్దది.